ఇదిగోండి, మళ్ళీ ఒకసారి మ్యాగ్నేట్ చేసుకోవాలి మొత్తం మటన్ని, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది. మొత్తం ఇట్లా మ్యాగ్నేట్ చేసుకొని మనం నెయ్యి అప్లై చేసుకున్నటువంటి డేక్షాలు వేసేసుకోవాలి. బిర్యానీ దేంట్లో అయితే వేసుకుంటామో దాంట్లో మొత్తం వేసేసుకోవాలి అండి. వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి, ముక్క మసాలాకు మొత్తం పెట్టేసి పట్టేటట్టు ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇక్కడ మనం వచ్చేసి ఆనియన్స్ పైన వేసుకొని కొత్తిమీర, తర్వాత పుదీనా రెండు కూడా వేసేసుకొని మనమైతే ఇప్పుడు దమ్ముకైతే పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ మొత్తం ఇట్లా పెట్టుకోవాలన్నమాట దమ్కి.
ఇట్లా పెట్టుకొని మనం దమ్ చేసుకోవాలన్నమాట. పెంకు పెట్టుకొని స్టవ్ మీద ఇంకొకటి గిన్నె పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఓకేనా? అయిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ. ఇది మన
ఎంతో టేస్టీగా ఉండే దమ్కా బిర్యానీ మాత్రం రెడీ అయిందండి. చూడండి ఎంత పొల్లు పొల్లుగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ టేస్టీగా వచ్చింది. సూపర్ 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 అంతే అండి. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మటన్ దమ్కా బిర్యానీ. ఓకేనా? ఇప్పుడు రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. Super tasty mutton damka biryani is the ready to eat.
Hi hello నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారు? బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? ఓకే, నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గాని చేసిన అండి. లంచ్లోకి మాత్రం మటన్ దమ్కా బిర్యానీ చేస్తున్నా, రైతా చేస్తున్నా, తర్వాత మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నా అండి. మరి మీరేం చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మటన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టిన, దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసినా అనేది మీకు చెప్పేస్తానండి. తర్వాత ఏమంటారు, కొంచెం ప్రాసెస్ ఉంది, ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి, ఆ ప్రాసెస్ అయితే ఉంది. ఆల్రెడీ నేను బాస్మతి రైస్ కూడా నేను నానబెట్టేసిన అండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఫర్దర్గా నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట, అందుకోసమని. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ప్రాసెస్ అనేది చూపిస్తాను. మీకు నా మటన్ దమ్కా బిర్యానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి చేసుకొని నాకు కామెంట్ బాక్స్లో ఎట్లా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఓకేనా? పదండి ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి మటన్ అండి. ఈ మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి మటన్లో నేను ఏమేమి కలిపాను అనేది ఇప్పుడు మీకు చెప్తాను. నేనైతే ఫస్ట్ 3/4 కిలో మటన్ తీసుకున్నానండి. దీన్ని బాగా శుభ్రంగా 2 టైమ్స్ కడిగిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత పెరుగు, నిమ్మకాయ, తర్వాత ఒక స్టార్ అనాస వేసాను. తర్వాత దీంట్లో చెక్క, లవంగ, మొగ్గ మిక్స్ చేసి పెట్టేసి అది కూడా ఆ పొడి కూడా కలిపానండి. ఎందుకంటే మా వాడికి అవి తగులుతూ ఉంటే తినబుద్ధి కాదనమాట, దానికోసం మా బాబు కోసం అని నేను మిక్స్ చేసేస్తాను ఎప్పుడైనా సరే. తర్వాత బిర్యానీ మసాలా, తర్వాత గరం మసాలా, మటన్ మసాలా అండి వేసి అయితే బాగా కలిపి పెట్టుకున్నాను. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇదనమాట. నేను మ్యాగ్నేట్ చేసుకొని కూడా 1 అవర్ అవుతుంది. ఇంకా మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడైతే కొంచెం సేపు నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ కావాలి కాబట్టి అవి ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే నేను మూత వేసేసి పెట్టేస్తానండి. ఇంకో కొంచెం సేపు ఎంత మంచి నానితే అంత బాగా మనకు బిర్యానీ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను బియ్యం కూడా నానబెట్టాను, చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి బియ్యం కూడా నానబెట్టాను. నేను బాస్మతి రైస్ హాఫ్ కిలో కంటే ఎక్కువ అనమాట. అంటే మటన్ ముప్పావు కిలో కదా, అందుకే రైస్ కూడా ముప్పావు కిలో పెట్టాను అనమాట. ఇదిగోండి, ఓకేనా? ఇంకా మనమైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాము. అంటే ఉల్లిపాయలు అయితే నాకు 7 పడతాయి, 7 కానీ 8 కానీ పడతాయి. ఇవైతే సన్నగా పొడుగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇట్లా సన్నగా కట్ చేసుకుంటే మనకేంటంటే ఫ్రై అయిన తర్వాత చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటానండి. నేనైతే ఉల్లిపాయ అయితే కట్ చేశాను చూడండి, సన్నగా పొడుగ్గా కట్ చేశాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇవి ఫ్రై చేసుకోవడానికి. ఓకేనా? ఫ్రై అయితే చేసుకుందాం. అప్పుడు పక్కనే రైస్ కూడా మనం ఉడకబెట్టేసుకుందాం. ఇంకా అట్లాగే పుదీనా కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. పుదీనా తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఓకేనా? ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. తర్వాత రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె, 2 గిన్నెలు పెట్టేసుకున్నాను అనమాట. చూపిస్తాను పదండి. అండి బాండి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అదే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి మళ్ళీ ఇదే నూనె మనము ఏమంటారు బిర్యానీలోకి యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? వాటర్ కూడా ఎసురు పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు రైస్ కూడా ఉడకబెట్టుకోవాలి కదా, ఎసురు పెట్టుకున్నాను. కొంచెం మరిగిన తర్వాత దీంట్లో ఏమేమి వేస్తాను అనేది చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి ఆయిల్ అయితే హీట్ అయింది. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి ఇట్లా కలిపెట్టుకోవాలండి. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఇట్లా వదిలేద్దాము. అయితే ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే వేసేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మన రైస్ అనేది వైట్గానే ఉంటాయి అనమాట, కలర్ అనేది చేంజ్ కావు, చాలా బాగుంటుంది. ఒక నిమ్మ చెక్క అయితే మొత్తం హాఫ్ సగం వేసేసుకున్నాను. ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద అండి, ఇది కూడా ఎసరులోనే వేయాలి.
సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు. ఈ వాటర్ ఎట్లా ఉండాలంటే మన సముద్రపు నీళ్ళు ఉంటాయి కదా, అట్లా ఉండాలన్నమాట. అంత ఉప్పు అయితే మనం వేసుకోవాలి. ఒకసారి అయితే ఉల్లిపాయలు కలిపెట్టుకుందామండి, మళ్ళీ మాడతాయి. నేను 2 అనాస పూలు వేస్తున్నానండి. తర్వాత షాజీరా, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత 4 ఇలాచి వేసుకొని ఒక్కసారి అయితే మనము కలిపెట్టుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ ఎసరు తెరులుతుంది కాబట్టి. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. ఇట్లా వేసుకుంటే ఇంకా స్మెల్ సూపర్గా వస్తుంది. దీంట్లో ఇంకా వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. అయితే నేను నెయ్యి వేస్తున్నా, ఎందుకంటే పొల్లు పొల్లు వస్తుంది అనమాట నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మరుగుతుంది. ఇప్పుడు రైస్ కూడా వేసేసుకుందాం. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలండి, అంటే మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి చూడండి, ఇట్లా మధ్యలోకి చీల్చుకొని వేసుకోండి. ఓకేనా, ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం, మళ్ళీ కలిపెట్టుకుందాం. ఫ్రై కాదు, కలిపెట్టుకుందాం. రెడ్డిష్ వస్తున్నాయి చూడండి, కొంచెం కొంచెం అవుతున్నాయి. ఓకేనా, మాడకుండా కలిపెట్టుకోండి, లేదంటే బిర్యానీ టేస్టే చేంజ్ అయిపోతుంది. వేసుకున్నాను కానీ బిర్యానీ ఆకు మర్చిపోయానండి. ఇదిగోండి బిర్యానీ ఆకు వేస్తున్నాను ఇప్పుడు. 2 వేసుకున్నాను, 2-3 వేసుకోండి మీరు కూడా, ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే వాటర్ వేసేస్తున్నా, సారీ వాటర్ అయితే మరిగిపోయింది కాబట్టి బియ్యం వేసేస్తాను. ఇదిగోండి బియ్యం బాగా నాన్నాయి. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను, దీంట్లోకి వేసేసుకోవాలి. మనం ఒక్కరమే చేసుకోవాలంటే చాలా కష్టం అండి. మనమే వీడియో తీసుకోవాలి, మనమే వంట చేస్తూ తీయాలంటే కొంచెం కష్టమే. బట్ ఇష్టమైన పని ఎప్పుడు కష్టం కాదు కదా, అందుకని మొత్తం వేసేసుకుంటాను. రైస్ అయితే మొత్తం వేసుకున్నానండి కంప్లీట్గా. ఒకసారి అయితే నేను కలిపెడతాను, ఎందుకంటే ఆనియన్స్ మళ్ళీ మాడకుండా చూసుకోవాలి కాబట్టి ఇవి ఉడుకుతూ ఉంటాయి. మనమైతే ఆనియన్స్ చూసుకుందాం. ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి, ఇంకా తీసేసుకుందాము. ఓకేనా, ఇట్లా వస్తే చాలన్నమాట.
అంతా తీసేసుకుంటాను. రైస్ చూడండి, ఇది ఎట్లా పొలుకు ఉండాలంటే చూపిస్తాను మీకు. ఒక్కసారి ఇట్లా మనము, ఇది కాదులేండి, ఇట్లా ఒత్తి చూస్తే ఒక రైస్ 3 ముక్కలు కావాలి. అయింది కదా. ఇప్పుడైతే దీన్ని వంపేసుకుందాము. అయితే దీంట్లో ఎసరు వాటర్ కొంచెం అయితే తీసి పెట్టుకోండి. కొంచెం ఒక గ్లాస్ అంతా ఎసరు వాటర్ అయితే తీసేసుకోండి. తక్కినవి పడేసుకున్నా పర్లేదు. నేనైతే వంపేస్తున్నానండి. నాకైతే రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది. మనం కలిపెట్టుకున్నటువంటి ఈ మటన్లో నేను ఇంతవరకు నూనె వేయలేదండి, నెయ్యి ఒకటే వేసాను. ఇప్పుడు ఇందాక మనము ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిలే దీంట్లో వేసేస్తున్నాను అనమాట. చాలు, ఇంకెంతకన్నా ఎక్కువ వద్దు. తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేయలేదు ఇందాక, కొత్తిమీర తర్వాత పుదీనా అండి. పుదీనా కూడా వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. నేను అక్కడ కూర్చొని కలిపెడతాను. ఒక 2 బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని కలిపెట్టుకొని ఇంకా మనం దమ్కి పెట్టుకుందామండి. పదండి వెళ్దాం. దేంట్లో అయితే బిర్యానీ చేస్తామో దాంట్లో ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్ అంటున్నా, నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం మనం గిన్నె అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్కకి అంటుకోకుండా. ఓకేనా? ఇదిగోండి, మళ్ళీ ఒకసారి మ్యాగ్నేట్ చేసుకోవాలి మొత్తం మటన్ని, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది. మొత్తం ఇట్లా మ్యాగ్నేట్ చేసుకొని మనం నెయ్యి అప్లై చేసుకున్నటువంటి డేక్షాలు వేసేసుకోవాలి. బిర్యానీ దేంట్లో అయితే వేసుకుంటామో దాంట్లో మొత్తం వేసేసుకోవాలి అండి. వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి, ముక్క మసాలాకు మొత్తం పెట్టేసి పట్టేటట్టు ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. వాటర్ ఏంటంటే ఇందాక మనము రైస్లో నుంచి తీసి పెట్టుకున్నటువంటి కొంచెం వాటర్ తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మటన్ ఉడకడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇది మటన్ ఉడకడానికి మాత్రమే సపోర్ట్ చేస్తుందండి. వాటర్ మొత్తం ఇట్లా మనం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ తీసి ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. ఇట్లా ఎంత పిసుక్కుంటే మటను కొంచెం మెత్తబడి తొందరగా కుక్ అవుతుంది అనమాట కదండి. ఇప్పుడు దీన్ని మనం రైస్ కొంచెం కొంచెం అయితే వేసేసుకోవాలి. పొల్లు పొల్లు ఉంది చూడండి, రైస్ కూడా పొల్లు పొల్లు ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెం రైస్ తీసుకొని దీంట్లోకి ఇట్లా జల్లించుకున్నట్టు వేసుకోవాలన్నమాట. ఇట్లా నేను మొత్తం వేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా జలుపుకోవాలి, అంతేగాని మనం ఒత్తి పెట్టకూడదు ఎప్పుడైనా సరే. ఇలా వేసుకొని
ఇక్కడ లేయర్స్ లాగా వేసుకొని దీంట్లో మనము ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, తర్వాత పుదీనా రెండు కూడా వేసుకొని మళ్ళీ లేయర్ లేయర్గా రైస్ అయితే వేసేసుకోవాలండి. దీంట్లోనే చూడండి ఇక్కడ నేను ఎంత మంచిగా వేసుకున్నాను. దీంట్లోనే ఫుడ్ కలర్ కూడా నిమ్మకాయలో కలిపి ఫుడ్ కలర్ కూడా వేసేసాను. పైన కొంచెం నెయ్యి వేసేసి ఇట్లా దమ్కైతే పెట్టేస్తున్నానండి. గోధుమ పిండితో చుట్టూరా దమ్ లాగా పెట్టేసి గట్టిగా మూత పెట్టేసి నేనైతే దమ్కైతే పెట్టేస్తున్నాను.
ఇట్లా పెట్టుకొని మనం దమ్ చేసుకోవాలన్నమాట.
ఇట్లా అసలు
పెంకు పెట్టుకొని స్టవ్ మీద ఇంకొకటి గిన్నె పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఓకేనా? అయిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ.
ఇక్కడైతే నేను మటన్ గ్రేవీ కర్రీ చేశానండి. చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇది దహి చట్నీ, అదే పెరుగు పచ్చడి. ఇప్పుడు బిర్యానీ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి.
క్లియర్ వస్తుందా?
అప్పుడు స్టార్ట్ చేస్తాం.
మనం పిండి పెట్టుకున్నాం కదా, అది కూడా కుక్ అయిందనమాట.
టైం అవుతుంది కదా, తొందరగా చేస్తాను.
చాలా టేస్టీగా యమ్మీగా ఉండే మటన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
ఇది తీ మధు.
సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. పొల్లు పొల్లుగా చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది మటన్ దమ్కా బిర్యానీ. ఒక్కసారి మీరు ఇట్లయితే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.
చాలు.
మటన్ దమ్కా బిర్యానీ బాగా కలిపెట్టుకున్నానండి. కలిపేసాను మొత్తం. అంటే మసాలా కూడా పట్టాలి కదండి రైస్కి. బాగా కలిపెట్టి పెట్టేసుకున్నాను చూడండి. గిన్నెలో నేను చూపిస్తాను కదండి, బిర్యానీ చేసినట్టు కాదు. ఓకేనా, చూపిస్తాను. ఇవన్నీ కడగాలి గిన్నెలు. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.